నిన్న ఉదయం బట్టలన్నీ ఉతికేసుకున్నాము. చక్కగా ఎండ కాసింది, బట్టలన్నీ ఆరిపోయాయి. కానీ కొన్ని చల్లగా ఉన్నాయని వదిలేసాను. రేపు కూడా ఎండ బాగా కాస్తుంది కదా, బట్టలన్నీ బాగా ఆరిపోతే తీసేయవచ్చు అనుకున్నాను. రాత్రి మేము పడుకున్న తర్వాత చాలా వర్షం పడింది. నిన్న ఆరిన బట్టలన్నీ మళ్ళీ తడిసిపోయాయి. అందుకే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఆరిపోయినప్పుడు తీసి లోపల పెట్టుకోవాలి కదా. రేపు మళ్ళీ ఎండ కాస్తే అప్పుడు ఎండలో వేసుకోవచ్చు కదా. నా బద్ధకమే నాకు పనిష్మెంట్, శిక్ష వేసిందని నేను అనుకోవాలి. నేను చక్కగా అన్ని బట్టలు ఆరిపోయాయి, దుప్పట్లు ఆరిపోయాయి. తీయకుండా అలా వదిలేయడం వల్ల మళ్ళీ తడిసిపోయాయి. ఇప్పుడు ఈ వారాలంటే ఈరోజు వర్షం తగ్గి ఎండ కాయాల. అందుకే బద్ధకం పనికిరాదు. చేసిన పనంతా వృధా అవుతుంది తప్ప ఏముండదు.